ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, నీ నిరీక్షణ ఈరోజు ఫలించబోతోంది. ఈ రహస్యాన్ని నీ ప్రాణ స్నేహితుడికి కూడా పొరపాటున కూడా చెప్పకు. ఎందుకు ఇంతలా చెప్తున్నానో ఒక్కసారి జాగ్రత్తగా వినమని బాబాగారైతే చెప్తున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎన్ని రోజులుగానో నువ్వు ఎదురు చూస్తున్నా నువ్వు అనుకున్న పని ఈరోజు నెరవేరబోతోంది. అదేంటి బాబా, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాను, ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాను, ప్రతిసారి కూడా నాకు ఓటమే ఎదురయ్యింది, నేను అనుకున్నది ఎప్పుడూ జరగలేదు, అలాంటిది ఈరోజు ఫలించబోతుంది అని చెప్తున్నారు, నేను ఎలా నమ్మగలను అని చెప్పి నువ్వు అడగొచ్చు. నిజమే, ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డావు, ఎన్ని రోజులుగానో వేచి చూశావు, ఓటమి ఎదురైన ప్రతిసారి కూడా నీ తప్పు లేకుండా ప్రయత్నిస్తూనే ఉన్నావు. కానీ నువ్వు చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్లే నీకు ఈ ఓటమి ఎదురవుతుందన్న విషయాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధించగలుగుతావు. నీకు అన్ని తెలివితేటలు ఉన్నాయి. నీకున్న తెలివితేటల్ని ఇప్పటి వరకు నువ్వు జాగ్రత్తగా కనుక ఉపయోగించుకుంటే నువ్వు అనుకున్న స్థానం కన్నా ఇంకా ఎక్కువ స్థానంలో, అంటే పెద్ద స్థాయిలో ఉండేవాడివి. కానీ నువ్వు చేస్తున్న పొరపాటల్లా నీ చుట్టూ ఉన్న వారిని నమ్మడమే. ఎవ్వరిని నమ్మకూడదని నేను చెప్పట్లేదు, కానీ నువ్వు ఒక పని అనుకుంటున్నావు, ఒక పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నావు, దాని గురించి నువ్వు అనుభవం ఉన్నవారితో, నీ మంచి కోరే వారితో నువ్వు చర్చించడంలో తప్పులేదు. అలా కాకుండా ప్రతి ఒక్కరితో చర్చించడం వల్ల వాళ్ళు నీకు నిరుత్సాహపరిచే సలహాలు, మాటలు చెప్పడం వల్ల నువ్వు అక్కడే ఆగిపోతున్నావు. అది ఎంతవరకు సమంజసం చెప్పు? నువ్వు అనుభవం ఉన్న వారితో మాట్లాడు, వారి నుండి సలహాలు తీసుకో. అంతేకాని ప్రతి ఒక్కరికి అందరూ నా వాళ్ళే కదా బాబా, అందరితో ఎలా మాట్లాడకుండా ఉండగలను అని చెప్పి నువ్వు నన్ను అడగొచ్చు. ఇక్కడే నాయన, ఇక్కడ నువ్వు నీకున్న తెలివితేటల్ని ఉపయోగించమని చెప్తుంది. అందరూ మంచివారే, కాదనడం లేదు, కానీ అందరూ నీ మంచి కోరుతున్నారా లేదా అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఒక పని గురించి నువ్వు ఒకరితో చర్చించావు, వారు అప్పుడు నిన్ను అందులో చాలా నష్టాలు వస్తాయి, నువ్వెలా ముందడుగు వేయాలనుకుంటున్నావు అంటే నువ్వు అక్కడే ఆగిపోయావా లేదా చెప్పు. అంతేకాదు, పలానా వాళ్ళు పలానా పని నువ్వనుకున్న పని చేయడం వల్ల చాలా నష్టపోయారు అని చెప్పడంతో నువ్వు భయపడ్డావా లేదా చెప్పు. నిజమే కదా. అంతేకాదు, నువ్వు పెట్టాలనుకున్న పనిని, అంటే నువ్వు చెయ్యాలనుకున్న పనిని అవతలి వాళ్ళు విని నీకన్నా ముందుగా ప్రారంభించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజమా కాదా చెప్పు.
నిజంగా వాళ్ళు నీ పనిలో నీ తెలివితేటల్ని ఉపయోగించుకుని వారు మొదలుపెట్టి లాభాల్ని పొందారు. ఎదుటి వాళ్ళు లాభం పొందడం వల్ల నష్టమేమీ లేదు నాయన. వాళ్ళు ఏ పని చేసినా కూడా నీ వల్ల మంచే పొందారు. వాళ్ళు చేసిన ప్రతి పనిలో, వాళ్ళు పొందిన ప్రతి లాభంలో కూడా నీకు మంచే జరుగుతుంది, నీకు పుణ్యమే లభిస్తుంది, నష్టమేమీ రాదు. కానీ నువ్వు వెనుకబడిపోయి ఉన్నావు కదా, అది ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఇప్పుడు నీకు ముఖ్యంగా, అతి ముఖ్యంగా నీ ప్రాణ స్నేహితుడికి కూడా చెప్పొద్దు అన్న విషయాన్ని ఇప్పుడు మరొకసారి చెప్తున్నాను విను. నువ్వు ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నప్పుడు, నువ్వు సాధించాలి అనుకున్న నీ గమ్యాన్ని చేరుకోవాలి అనుకున్నప్పుడు, నువ్వు ఏదైతే గమ్యాన్ని నిర్ణయించుకున్నావో దాని గురించి నీ తల్లిదండ్రులతో మాట్లాడు, నీ భార్యతో మాట్లాడు, నీ పిల్లలతో మాట్లాడు, నీ తోడబుట్టిన వాళ్ళు నీకు సహకరిస్తారనుకున్న వారితో మాత్రమే మాట్లాడు. పొరపాటున కూడా ఇంకొక వ్యక్తికి నువ్వు చెప్పకూడదు. అలాగే వారు చెప్పిన మాటల్ని నువ్వు నమ్మి అక్కడే ఆగిపోకూడదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇన్నాళ్ళుగా నువ్వు ప్రయత్నించినప్పటికీ ఇప్పటికీ చేరుకోలేకపోవడానికి అతి ముఖ్యమైన కారణం ఇదే. ప్రతి ఒక్కరితో చర్చించడం, వాళ్ళు నష్టాలు వస్తాయి లేదా పలానా వాళ్ళు నష్టాల్ని పొందారు, నువ్వు డబ్బులు పోగొట్టుకుంటావు, ఇలాంటివన్నీ చెప్పడం వల్ల అక్కడే ఆగిపోతున్నావు, దేన్ని సాధించలేకపోతున్నావు. అలా కాదు, నువ్వు నీ తెలివితేటల మీద నమ్మకం ఉంచుకో. నీ తెలివితేటలు అపారమైనవి, చాలా మంచిగా ఆలోచిస్తావు, ప్రతి పరిస్థితిని కూడా అర్థం చేసుకోగలుగుతావు. నీ తెలివితేటల్ని నమ్ముకొని నువ్వు మొదలు పెట్టాలి అనుకున్న పనిని వెంటనే తక్షణమే మొదలుపెట్టు. ఇన్నాళ్ళుగా నువ్వు శ్రమ పడింది దానికోసమే అని నాకు తెలుసు. ఇక మీదట క్షణం కూడా ఆలస్యం చేయకు. ఇన్నాళ్ళుగా కష్టపడింది రానిది ఇప్పుడు ఎలా వచ్చేస్తుంది బాబా అని అడగొచ్చు. ఈ బాబా మీద నమ్మకం ఉంచు. ఈ బాబా ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవిన వేశాడు అంటే నీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఈ బాబా మీద నమ్మకం ఉంచి నువ్వు ఏవైతే చేయాలి అనుకుంటున్నావో వాటిని మొదలుపెట్టు, తక్షణమే మొదలుపెట్టు, నీకు మంచి లాభాలు వస్తాయి. నువ్వు ఏదైతే స్థానం లభించాలని కోరుకుంటున్నావో దాన్ని సాధించి తీరుతావు. నీ పిల్లల భవిష్యత్తు చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా నిన్ను నువ్వు నమ్ముకోవడం మొదలుపెట్టు, శ్రమపడు, శ్రద్ధ పెట్టు. ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా చేస్తావో, మనస్ఫూర్తిగా కష్టపడతావో, మనస్ఫూర్తిగా శ్రమ పడతావో, మనస్ఫూర్తిగా ఇష్టపడతావో అప్పుడు నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతాయి. ఒక్కసారి నువ్వు శ్రమపడి చూడు, అంతే. ఆ తర్వాత నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
కష్టం అనేది ఎప్పుడూ కూడా ఎవరి జీవితంలో కూడా శాశ్వతంగా ఉండదు. అది తొందరలోనే దూరమైపోతుంది. కానీ ఆ కష్టాన్ని నువ్వు నిలబెట్టుకోవడం అనేది నీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. కొద్ది కాలం నువ్వు కష్టపడితే ఆ తర్వాత శ్రమ లేకుండానే మంచి లాభాలను పొందగలుగుతావు. చేసిన పొరపాట్ల నుండి నువ్వు చాలా సరిదిద్దుకున్నావు. మళ్ళీ అలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటున్నావు. ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు చెప్పు? ఇంతలా బాబా చెప్తున్నారు అంటే అది నువ్వు ఈ క్షణమే మొదలు పెట్టమని అర్థము. నీ వల్ల ఎదుటివారు లాభపడినప్పుడు నువ్వు సంతోషించు. ఎందుకంటే ఆ సంతోషం వారికి దక్కింది నీ వల్ల మాత్రమే. కాబట్టి దానికి సంబంధించిన మంచి అంతా కూడా నీకే జరుగుతుంది. నిన్ను ఇంకా ముందుకు నడిపించడానికి తోడ్పడుతుంది. అరే, నేను చెప్పిన సలహా తీసుకుని లేదా నా సలహా విని వారు అంత బాగుపడిపోయారు, నేను మాత్రం ఇక్కడే ఆగిపోయానని ఏ రోజు కూడా బాధపడకు. వారు నీకు మంచే చేశారు, వారి వల్ల నీకు మంచే జరుగుతోంది. కానీ ఇక మీదట ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఏ విషయాలు చెప్పాలి అనే దాని గురించి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ తెలివితేటల్ని వ్యాపారంలో లేదా నువ్వు చేసే పనిలో చూపించడం మాత్రమే కాదు, ఎదుటి వారితో మాట్లాడే విధానంలో కూడా చూపించు. అంతేకాదు, ఎవరిని నమ్మి ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయాలు చెప్పకూడదు అనేది చాలా ముఖ్యమైన విషయం. నేను మళ్ళీ మళ్ళీ ఇదే విషయాన్ని చెప్తున్నాను అంటే ఇక మీదట కూడా నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే నీకు ఎదురవబోయే నష్టాలని నువ్వు తట్టుకోలేవు. కాబట్టి ఇక మీదట నుండి నువ్వు జాగ్రత్తగా ఉండి ఎవరికి ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయాలు చెప్పకూడదు అనే విషయంలో క్లారిటీగా ఉండు. ఏదైనా సరే ఇది నీ జీవితం, నువ్వు అనుకున్నట్టుగా జీవించే హక్కు నీకు ఉంది. నువ్వు సాధించాలనుకున్నవన్నిటికీ కూడా ఈ బాబా తోడుంటారు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా నీకు దక్కి తీరుతుంది. నీ జీవితంలో నీకు దేనికి లోటు ఉండదు. కాబట్టి నీ జీవితాన్ని నువ్వు అనుకున్నట్టుగా మలుచుకునే అవకాశాన్ని ఈ బాబా మరొక్కసారి నీకు ఇస్తున్నారు. ఈసారైనా నువ్వు సద్వినియోగం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదం వల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.